Mental Balayya down down! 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 Balayya down down! Mental Balayya down down! Mental Balayya! ఇది అన్యాయం సార్, ఇది సార్, ఇది అన్యాయం, ఇది ఇది అన్యాయం, ఇది సార్, ఇది అన్యాయం, ఇది ఇది అన్యాయం, ఇది అన్యాయం. Mental Balayya down down! Mental Balayya down down! Down down Balayya! Down down Balayya! Down down Balayya! Sir, అన్యాయం సార్, ఇది ఇది చాలా అన్యాయం సార్, ఇది ఏం సార్ నిరసన వ్యక్తం చేస్తారు అనుకున్నా, నిరసన కూడా వ్యక్తం చేయలేదు సార్, ఇది. ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేస్తారు సార్. ఇది అన్యాయం, ఇది సార్, ఇది అన్యాయం, ఇది ఇది చాలా అన్యాయం సార్. ఏకపక్షంగా పోతున్నారు ఇది.
తీసుకో, బండిలో పెట్టు.
ఎమ్మెల్యేగా బాలకృష్ణని
నాయకుడు అదే మాట.
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం. బాలయ్య డౌన్ డౌన్ బాలయ్య, డౌన్ డౌన్ బాలయ్య. ఎమ్మెల్యేగా బాలకృష్ణనే, ఎమ్మెల్యేగా బాలకృష్ణనే, ఎమ్మెల్యేగా బాలకృష్ణనే, ఎమ్మెల్యేగా బాలకృష్ణనే. Mental Balayya, mental Balayya, mental Balayya, mental Balayya. ఎమ్మెల్యేగా బాలకృష్ణనే, ఎమ్మెల్యేగా బాలకృష్ణనే. Down down Balayya, down down Balayya. పిచ్చి ఆసుపత్రిలో బాలకృష్ణనే, పిచ్చి ఆసుపత్రిలో బాలకృష్ణనే, పిచ్చి ఆసుపత్రిలో బాలకృష్ణనే, పిచ్చి ఆసుపత్రిలో బాలకృష్ణనే. Down down Balayya, down down Balayya. ఎమ్మెల్యేగా బాలకృష్ణనే, ఎమ్మెల్యేగా బాలకృష్ణనే. మెంటల్ ఆసుపత్రిలో బాలయ్యనే. Down down Balayya, down down Balayya. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
కొంచెం వెనక్కి బా.
జగన్ తిట్టిన బాలకృష్ణను వెంటనే, జగన్ బూతులు తిట్టిన బాలకృష్ణను వెంటనే, జగన్మోహన్ రెడ్డిని తిట్టిన బాలకృష్ణను వెంటనే,
చెప్పాలి నువ్వు, చెప్పాను చెప్పాను, అవద్దని చెప్పాను అందరికీ.
బాలకృష్ణ వ్యాఖ్యలు,
ఏంది నువ్వు మరీ దారుణం ప్రవర్తిస్తావా?
బాలకృష్ణ వ్యాఖ్యలు, మెంటల్ బాలకృష్ణ,
కరెక్ట్ నువ్వు మాట్లాడు అటు.
నిన్నటి దినం సాక్షాత్తు మన దేవాలయం కొలుచుకునే అసెంబ్లీలో కామినేని గారు మాట్లాడుతూ అక్కడ చిరంజీవిని ఒక అడుగు లేపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక అడుగు దించుతూ ఇలాంటి పదజాలాలతో కామినేని లేపడం, ఇదే బాలకృష్ణ తీరు చూస్తే ఆయన ప్రజాప్రతినిధి, పబ్లిక్ రౌడీగా గోండాలాగా ఆయన అసెంబ్లీకి వచ్చినాడా లేకపోతే తాగేసి వచ్చినాడా అనేది కూడా తెలవడం లేదు. తూగుతూ తాలుతూ జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అంటారు. ఇదే సైకోగాడు అన్నాక ఆ రోజుల్లో లేకపోతే ఈరోజు నీవు పిచ్చి ఆసుపత్రుల్లో ఆ రోజు చేర్పించాల్సిన పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్లో సాక్షాత్తు మీ అక్కగారికి తెలుసు, పురంధరేశ్వరి గారికి. మీరు అవన్నీ మర్చిపోయి ఈరోజు మా నాయకుడిని ఈ విధంగా మాట్లాడు. ఇదే మా మంత్రి పేరు నాని గారు నిన్న మాట్లాడుతున్నాడు, మొన్నటికి మొన్న అక అఖండ సినిమా కోసం టికెట్లు పెంచుకునేదానికి నేను వస్తానంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి హుందాగా ఆయన గౌరవం పోతుంది, వద్దులు ఏం కానీ చేసి నాని అని చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని నిన్న అసెంబ్లీలో తాగేసి వచ్చి పైన రౌడీజం లాగా జోబీలో చేపెట్టుకున్న హుందాతనం లేకుండా ఈ చిరంజీవి గారిని విమర్శిస్తావు, మా నాయకుడిని విమర్శిస్తావు, ఇది ఎంతవరకు కరెక్టు? నిన్ను ఇమీడియట్గా బర్తరాఫ్ చేయాలి, మామూలు కాదు. రాజకీయంగా ఆరేళ్లు సస్పెండ్ చేయాలి. మీ ఇది మీ పార్టీ కాబట్టి కనీసం స్పీకర్ స్థానంలో ఉన్న కూడా వెరీ గుడ్ అంటా ఉంటే అక్కడ స్పీకర్ ఇంకెంత పెద్ద మనిషి అనేది కూడా ఆ దేవాలయంలోనే అర్థమవుతుంది. హుందాతనంగా నవ్వుకుంటున్నారు తోటి శాసనసభలో. ఇది ప అసెంబ్లీలోని వ్యక్తిని గురించి, ప్రతిపక్ష నాయకుడి గురించి, ఎక్స్ సీఎం గురించి మాట్లాడితే ఇది కరెక్టేనా? ఇది సమంజసం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని దూషించుకుంటా నిరసన తెలుపుతూ ఈ విధంగా తెలుపుతా ఉన్నారు.
ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి వేదిక అసెంబ్లీ. సాక్షాత్తు మనమందరం కూడా దేవాలయంగా భావించేటువంటి అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే మెంటల్ బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రమైనటువంటి అభ్యంతరకరం. మరి గతంలో బాలకృష్ణ గారి సినిమాలకి సీఎం గారిని కలుస్తానంటే బాలకృష్ణ గారు అంతటి వ్యక్తి మనల్ని కలిసి మాట్లాడడం వారి హుందాతనానికి భంగం కలుగుతుంది. బాలకృష్ణ గారికి ఏమి అవసరమో అవన్నీ కూడా కనుక్కొని వాటిని తీర్చండి అని చెప్పి చెప్పినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటిది ఈరోజు అసెంబ్లీలో వింత వేషధారణతో, విచిత్రమైనటువంటి వేషధారణతో ఒక మానసిక రోగి అయినటువంటి బాలకృష్ణ Jaganmohan Reddy గారిని ఉద్దేశిస్తూ సైకో అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? దీన్ని అసెంబ్లీ రికార్డుల నుంచి కూడా తొలగించాలి. అసలు బాలకృష్ణ గారు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఒక కాపు బలిజ సామాజిక వర్గాల్ని సంకర జాతి నా కొడుకులు అన్నారు. ఇలాంటి వ్యక్తి కాదా సైకో? మరి విచక్షణ రహితంగా తుపాకీ ఎత్తుకొని ఇష్టారీతిన నీకు దొరికిన కాలుస్తుంటే ఇది కాదా సైకోతనం? నోటికొచ్చినటువంటి మాటలు అభిమానులు వస్తే లాగి లెంపకాయలు కొడతావు, ఇది కాదా సైకోతనం? సైకో బాలకృష్ణ ఖబర్దార్, ఇది కానీ మరోసారి కానీ నువ్వు పునరావృతం చేస్తే నీకు తగినటువంటి గుణపాఠం చెప్పేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ సిద్ధంగా ఉన్నామని, నీకు ఇలాంటి పిచ్చివాగుడు వాగితే నీ నాలుక కోస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.